హాయ్ ఫ్రెండ్స్, మనం పుట్టినప్పటి నుంచి చాలా గారాబంగా ఆహ్లాదంగా పెంచుతారు మన అమ్మ నాన్నలు. తర్వాత చదువుకుంటాము, ఏదో రకంగా జ్ఞానాన్ని సంపాదిస్తాం. ఆ జ్ఞానాన్ని సంపాదించిన తర్వాత మన యొక్క జ్ఞానాన్ని సంపాదించుడు అయిపోతుంది. అప్పుడు మనము వృద్ధి చెందాలి. ఈ వృద్ధి చెందే టైంలో 4 ముఖ్య విషయాలు ఉంటాయి. ఆ 4 ముఖ్య విషయాల్లో మొదటిది ఏంటిదంటే, మనకున్న జ్ఞానంతో లేని దాన్ని సంపాదించుకోవడం. మనకైతే ఏది లేదో అది మనకు అవసరమో దాన్ని సంపాదించుకోవాలి. ఆ సంపాదించుకున్న దాన్ని రెండవది రక్షించుకోవాలి. దాన్ని ఇతరుల పాలు కాకుండా రక్షించుకోవాలి. ఇక మూడవది వస్తే ఆ రక్షించుకున్న దాన్ని వృద్ధి చేసుకోవాలి. వృద్ధి చేసుకున్నప్పుడు మనకు వృద్ధి జరుగుతుంది. అప్పుడు నాలుగవది ముఖ్యమైనది, దాన్ని సరిగా వినియోగించుకోవాలి. ఆ నాలుగవది ఫెయిల్ అయినా మనం ఫెయిల్ అయినట్టే. కాబట్టి మనము కష్టపడి సంపాదించుకుంది, దాన్ని రక్షించుకుంది, వృద్ధి చేసుకున్న దాన్ని సరిగా వినియోగించుకున్నప్పుడు మనం ఖచ్చితంగా వృద్ధిలోకి వస్తాము, బాగుపడతాము, భవిష్యత్తులో మంచి కీర్తిని పొందుతాము, భాగ్యవంతులు అవుతాము, భవిష్యత్తును భవితను ఇంకొకరికి అందించగలుగుతాము.